స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
నమ్మి కంపెనీ బాధ్యతలు ఇస్తే ఏకంగా కంపెనీ ఓనర్కే శటకోపం పెట్టారు కేటుగాళ్లు. హైదరాబాద్లో జరిగిన ఈ కేసులోని నేరస్తుల తెలివి చూసి పోలీసులే షాక్ అయిపోయారు. ఆఫీసులో కూర్చోబెట్టి ఊరెళ్ళొచ్చేటప్పటికి వంద కోట్లు మాయం చేశారు. సినిమా స్క్రిప్ట్ కంటే అద్భుతంగా నటించి మోసం చేసిన మోసగాళ్లను చూసి పోలీసులు ఏం తెలివిరా మీది అంటూ అవాక్కైపోయారు. ఈ మాయగాళ్ల మర్మం తెలియాలి అంటే ఫుల్ స్టోరీలకు వెళ్లాల్సిందే. రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో Oorwin labs India private limited అనే కంపెనీ ఉంది. ఈ కంపెనీలో డైరెక్టర్లు రఘుకుమారి, లక్ష్మణరావు ఎడ్లపాటి. వీరు రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై ఒకటిన ఈ కంపెనీని ఏర్పాటు చేశారు. దీనిని రిజిస్టర్ ఆఫ్ కంపెనీలో కూడా రిజిస్ట్రేషన్ చేయించారు. అయితే ఈ రఘుకుమారి కొడుకు వెంకట్ కొల్లి అమెరికాలో ఉంటారు. ఈయన టచ్యాన్ టెక్ ఎల్ఎల్సి కంపెనీ మేనేజింగ్ మెంబర్గా ఉన్నారు. ఇతని తల్లి ఏర్పాటు చేసిన కంపెనీ కావడంతో వ్యవహారాలను ఆయనే పర్యవేక్షించేవారు. ప్రాజెక్టులను కూడా హ్యాండిల్ చేసేవారు ఆయన. అయితే ఈ వెంకట్ తన క్లోజ్ ఫ్రెండ్స్ అయిన స్వామీజీ కాకర్ల, రవికుమార్ దాపర్తలకు కంపెనీ కీలక బాధ్యతలు అప్పగించారు. వీరిద్దరూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వీరికే ప్రాజెక్టులు అప్పగించారు. ఈ స్వామీజీ రవికుమార్లు సిన్సియర్గా పనిచేసి నమ్మకం కలిగించారు. దీంతో వీరికే మరిన్ని బాధ్యతలు అప్పగించారు వెంకట్. అలా కంపెనీ సక్సెస్ఫుల్ గా నడుస్తోంది. అయితే తమకు ఉద్యోగం ఇచ్చి కంపెనీ బాధ్యతలు ఇచ్చినా కూడా వారి బుద్ధి మాత్రం మొత్తం కంపెనీనే కొట్టేయాలనే స్టేజ్కి చేరుకున్నారు. అందుకు సమయం కోసం ఎదురు చూశారు. మొత్తానికి ఈ స్వామీజీయనే శటకోపం పెడదామని చెప్పాడో రవే ముందు చెప్పాడో కానీ కంపెనీలో వీరిదే ఎక్కువ పెత్తనం కావడంతో కీలకమైన ఉద్యోగాలను మచ్చిక చేసుకున్నారు. కంపెనీని ఎలా కొట్టేయాలి, దొంగ పత్రాలు ఎలా సృష్టించాలనే దానిపై పక్కా ప్లాన్ సిద్ధం చేసుకుని రెడీగా ఉన్నారు. అయితే కంపెనీ డైరెక్టర్ అయిన వెంకట్ తల్లి రఘుకుమారి అమెరికా వెళ్లారు. కొడుకు దగ్గర గడపడానికి ఆమె అక్కడికి వెళ్లారు. ఇదే మంచి ఛాన్స్ అనుకున్న రవికుమార్ స్వామీజీలు తమ కుట్రను అమలు చేశారు. సంస్థలోని కీలకమైన ఉద్యోగులకు డబ్బు ఆశ చూపించి ఏకంగా బోర్డు సమావేశం ఏర్పాటు చేశారు. అసలు రఘుకుమారి ఇండియాలోనే లేరు, కానీ ఆమె కూడా బోర్డు మీటింగ్లో ఉన్నట్లు తప్పుడు పత్రాలు సృష్టించారు. తాము డైరెక్టర్గా మారిపోయి అందుకోసం దొంగ పత్రాలు సృష్టించి రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో నమోదు చేసుకున్నారు. అంటే కంపెనీలో ఇప్పుడు వీరిద్దరూ కూడా డైరెక్టర్లు అన్నమాట. పక్కాగా ప్లాన్ ప్రిపేర్ చేసుకుని ఉద్యోగుల స్థాయి నుంచి డైరెక్టర్ల స్థాయికి నమోదు చేసుకున్నారు. అంతేకాదు, ఉర్విన్ ల్యాబ్స్ ఇండియాకు రావాల్సిన డబ్బులను కూడా చాలా తెలివిగా వేరే కంపెనీకి తరలించారు. ఆర్థికంగా కంపెనీ మొత్తాన్ని దివాళా తీయించి దారుణంగా నష్టపరిచారు. ఆరు నెలల తర్వాత కూల్గా అమెరికా నుంచి ఇండియా వచ్చారు కంపెనీ డైరెక్టర్ రఘుకుమారి. అయితే ఇక్కడ జరిగేవి జరుగుతున్నవి ఆమెకు ఏమాత్రం తెలియనివ్వలేదు.
అలాగే ప్రాజెక్టులు చేస్తున్నారు, కానీ వాటి డబ్బులను మాత్రం నొక్కేస్తూ ఉన్నారు. తమ ఫ్రెండ్స్ ఇంత మోసం చేస్తారని వెంకట్ అస్సలు ఊహించలేదు. మరోవైపు తన కొడుకు క్లోజ్ ఫ్రెండ్స్ కదా అని రఘుకుమారి నమ్మారు. ఇక ఆఫీస్కు వెళ్లారు. అక్కడ మొత్తం సీనే మారిపోయింది. కంపెనీ ఫైల్స్ ఒక్కటి కూడా ఆమెకు ఇవ్వలేదు ఉద్యోగులు. ఎందుకని నిలదీయడంతో మీరు రవికుమార్ స్వామీజీల అనుమతి తీసుకోవాలి, వారు చెబితేనే ఇస్తామన్నారు. నేను పెట్టిన కంపెనీలో వారి పెత్తనం ఏంటి, వాళ్ళు జస్ట్ ఉద్యోగులు కదా అన్నారు రఘుకుమారి. కానీ వాళ్ళు కంపెనీ డైరెక్టర్లు, వాళ్ళు చెబితేనే ఇస్తామన్నారు. అంతేకాదు కంపెనీ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చూసే పవర్ లేకుండా చేశారు. కనీసం డాక్యుమెంట్స్ చూడాలన్నా కూడా కొత్త డైరెక్టర్ల అనుమతి కావాలి, వారి పేర్లు కూడా రిజిస్టర్ అయ్యాయని తెలుసుకుని షాక్ అయిపోయారు రఘుకుమారి. ఆ తర్వాత కంపెనీలోని తన వారిని ప్రశ్నించగా అసలు విషయం చెప్పారు. దొంగ పత్రాలతో వాళ్ళు డైరెక్టర్లుగా నమోదు చేసుకుని కంపెనీని ఆక్రమించుకున్నారని చెప్పారు. దీంతో మోసపోయామని రఘుకుమారి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నమ్మి కంపెనీని ఇస్తే తననే పక్కకు పెట్టి డబ్బులు మొత్తం నొక్కేశారని ఫిర్యాదు చేశారు రఘుకుమారి. పోలీసులు విచారణ చేయగా ఒక మోసగాడు అమెరికా పారిపోగా మరో వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలా ఏకంగా ఉద్యోగం చేస్తే కంపెనీని ఎత్తుకెళ్లే పని చేశారు మోసగాళ్లు. కాకపోతే ఈ పాటికే బాగానే డబ్బులు నొక్కేసి కంపెనీకి టోపీ పెట్టారు. ఈ మోసగాళ్లను జైలుకు పంపేందుకు పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. మరోవైపు సొంత ప్రాణ స్నేహితులను నమ్మితే డబ్బుకు కకృతి పడి కంపెనీనే మోసం చేశారని తెలిసి అమెరికాలో ఉన్న వెంకట్ కూడా షాక్ అయిపోయారు. మరి ఈ కేటుగాళ్లను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.